రెడ్డి విక్రమ్ ఏర్పాటు భూమి పూజ చేసిన మంత్రి సిదిరి అప్పలరాజు अगले दिन अंतरकार में कुछ लगन डिसाइड है अगला है जोहार वजह साहब जोहार वजह साहब जोहार वजह साहब सुभान जोहार मेरे मुंड को ऊपर कल कोटचेंड मुंड देवी देवी ब्योर् महावासु कुरुषनमस्ते सुख भोजयादीनर्धा प्रभो मंत्र है धनधान्यासु रसिंग कुरुषरोधा वासुदेवी देवी ब्योर् महा वामा गनाना अन्ना गर्भसुगुमावाले कुमारी नमो विष्णु सुमन विष्णु राजनम प्रमुनसुदा अनन्त वन्नोति महा गनानी ఫౌండేషన్ మనం ఈరోజు వేసుకున్నాం దాన్ని విచ్చేసినటువంటి ఇద్దరు స్థాయి నాయకులు అందరికీ తెలియజేస్తారు అడుగులు విగ్రహం పెడుతున్నాం మనం దాని కింద బేస్మెంట్ ఒక ఏడు అడుగులు వస్తుంది సుమారుగా ఫౌండేషన్ ఒక ఆరు అడుగులు ఇక్కడ ఒక చిన్న పార్క్ మాదిరి కూర్చోవడానికి వీలుగా గ్రీనరీ చుట్టూ డెవలప్ చేస్తూ చక్కనైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించడం కోసం రాజశేఖర విగ్రహాన్ని ప్రదర్శించడం జరిగింది ఇప్పటికే ఈ ఇన్స్టిట్యూట్ కూడా డాక్టర్ వైఎస్ఆర్ రీజనల్ రీసెర్చ్ హాస్పిటల్ డాక్టర్ వైఎస్ఆర్ రీజనల్ రీసెర్చ్ హాస్పిటల్ ఆర్ఆర్హెచ్ అని నామకరణం చేయమని సుమారుగా ఒక నాలుగు నెలలు కావస్తోంది గవర్నమెంట్ కూడా రేపు ఎల్లుండో జీవో కూడా ఇవ్వబోతుంది ఆ పేరుకి అనుగుణంగానే ఇక్కడ రాష్ట్ర ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో పేదలు ఎవరు కూడా నాణ్యమైనటువంటి వైద్యం అందక చనిపోకూడదని కలలుగా అన్నటువంటి గొప్ప మహానాయకుడు రాజశేఖర రెడ్డి పేదలకి అత్యున్నత స్థాయి వైద్యం అందక అనేక మంది చనిపోతున్నటువంటి పరిస్థితులు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక విప్లవాత్మకమైనటువంటి పథకాన్ని ప్రజల కోసం తీసుకొచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీనే దేశవ్యాప్తంగా ఆయుష్మాన్ భారత్ అని పేరు మార్చుకొని రూపం మార్చుకొని ఇంప్లిమెంట్ అవుతా ఉంది దేశవ్యాప్తంగా సామాన్యుడికి కార్పొరేట్ వైజ్ అందుబాటులో వచ్చిందంటే దానికి కారణం ఈ దేశ చరిత్రలోనే రాజశేఖర రెడ్డి గారు ప్రప్రదాదం అని సందర్భంగా తెలియజేస్తారు మరి ఆయన హయాంలోనే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కొత్తగా కట్టడం జరిగింది శ్రీకాకుళం మెడికల్ కాలేజ్ కావచ్చు ఒంగోలు కావచ్చు కడప కావచ్చు రిమ్స్ అని అప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చారు అలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఆయన తనయుడు ఇప్పుడు పార్లమెంటుకు ఒక మెడికల్ కాలేజ్ నాడు నేడు కింద ఉన్న ప్రతి హాస్పిటల్ రివ్యాంప్ చేయడం విలేజ్ హెల్త్ క్లినిక్స్ కొత్తగా చెప్పుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి నాణ్యమైనటువంటి వైద్యం ఇది నిన్న గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆర్ బై ప్రైవేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైనా కానీ నాణ్యమైనటువంటి వైద్యం అందివ్వడానికి కృషి చేసినటువంటి వాడు రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి